చీకొట్టించుకున్న చేతులతోనే సబాస్ అనిపించుకుంటున్నాడు బిగ్ బాస్ చేతుల మీదుగా పల్లవి ప్రశాంత్. ఏ హౌస్ మేట్స్ అయితే తన అన్డిజర్వ్డ్ అంటూ తనని ఎలిమినేట్ అయిపోయేలాగా నామినేట్ చేయడం, బిగ్ బాస్లో తనకి క్యాప్టెన్సీ వెనక్కి వచ్చేలా చేయడం, ఇవన్నీ చేశారో వాళ్ళకే ఇప్పుడు చుక్కలు చూపిస్తున్నాడు. అయితే ఇక్కడ పూజ పని చేయలేను, కాస్త నడుము నొప్పిగా ఉంది, తర్వాత చేస్తాను అనినప్పటికీ నువ్వు చేయాల్సిందే అంటూ పట్టుపట్టి అక్కడే ఉండి తనతో పని చేపిస్తూ వచ్చాడు. అలానే అర్జున్తో అయినా అది గౌతమ్ అయినా ఇలా ఎవరితో అయినా సరే పల్లవి ప్రశాంత్ తన ఆటని అలానే తన మాటని రెండు నిలబెట్టుకున్న విధంగా అయితే వాళ్ళందరితో పనులు చేపిస్తున్నారు. టైంకి పనులు అయిపోయేలా చూస్తున్నాడు. ఇక్కడ మీరు కానీ నా మాట వినకపోతే అక్కడ నేను బిగ్ బాస్ చేతుల్లో మాటలు పడాలి, నేను మీ చేతుల్లో అయినా మాటలు పడతా కానీ బిగ్ బాస్ చేతుల్లో మాటలు పడేంత ధైర్యం నాకు లేదు అంటూ పల్లవి ప్రశాంత్ అయితే హౌస్ మేట్స్ అందరికీ చుక్కలు చూపిస్తున్నాడు. క్యాప్టెన్సీ అంటే ఎలా ఉండాలి అనేది ఇప్పుడు తనని చూసి నేర్చుకునేలా పల్లవి ప్రశాంత్ మారిపోయి బిగ్ బాస్ చేతుల మీదుగానే సబాస్ అనిపించుకునేలా కనిపిస్తున్నాడు.